హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక డ్రెస్ అయితే టాప్ కుట్టానండి. అసలు ఎంత బాగా వచ్చింది తెలుసా. సో ఆ డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. సో స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూసిద్దాము. ఫస్ట్ అయితే టాప్ వచ్చేసి నేను ఇది మీషోలో అయితే ఆర్డర్ పెట్టేశాను, చాలా బాగా వచ్చింది. సో క్రేప్ లైనింగ్ వచ్చిందనమాట. ఫస్ట్ అయితే క్రేప్ లైనింగ్ అది ఇది వచ్చేసరికి కాటన్ అయితే కాదు. ఈ లైనింగ్ని మనం 4 మడతలు అయితే వేసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. చూడండి, సో 4 ఫోల్డ్స్ వేసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా 4 మడతలు అయితే వేసుకొని కింద కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో మనకి లైనింగ్ అనేది మెయిన్ పాయింట్. సో లైనింగ్ కరెక్ట్గా సెట్ అయితేనే టాప్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అవుతుంది. ఫస్ట్ అయితే లైనింగ్ ఇలా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత మెజర్మెంట్ టాప్ అనేది దీనిపైన పెట్టుకోవాలి. సో ఆల్రెడీ నేను ఈ బ్లాక్ టాప్ కటింగ్ కూడా పెట్టేశాను. సో దానికనేది అయితే చాలా సింపుల్గా అయితే చూపించాను. సో నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఇలాంటి వీడియోస్ చూసి కూడా మనం నేర్చుకోవచ్చు అనమాట. ఈ కట్స్ టాప్ అయితే నాకు అసలు నేర్చుకున్నప్పుడు రాలేదు. సో ఈ మధ్య వీడియోలు చూసి అయితే కటింగ్ అయితే నేర్చుకున్నాను. ఆ కట్స్ ఒకటి దగ్గరనే చాలా మిస్టేక్ అయ్యేది. సో ఫైనల్లీ అది కూడా నేర్చేసుకున్నాను, వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసరికి మనం మెజర్మెంట్ టాప్ అయితే పెట్టుకున్నాం కదా. సో మెజర్మెంట్ టాప్ చంక దగ్గర నుంచి నెక్ భాగం ఎంత ఉందో 7 ఇంచులు ఉంది, నాకైతే 7 ఇంచులు పెట్టుకున్నాను. ఇప్పుడు చంక దగ్గర నుంచి ఎంత ఉందో చూసుకొని ఇక్కడ మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు చంక దగ్గర నుంచి మెడ వరకు ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. చూడండి, కరెక్ట్గా చంక దగ్గర నుంచి మెడ వరకు ఎంత ఉందో అంత భాగం చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. సో కటింగ్ అనేది మనకి మెయిన్. సో కటింగ్ కరెక్ట్గా సెట్ చేసుకుంటేనే టాప్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా నేను పెన్సిల్తో అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి చంక భాగం వచ్చేసరికి. సో నాకు ఏమైందంటే సో నెక్ భాగం అనేది చాలా డీప్ వచ్చేసింది. సో కటింగ్లోనే చూసుకున్నాను కాబట్టి సో సెట్ అయిపోయింది. అందుకనేసి ఫస్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు మనం అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యేలా చూసుకోండి. కొంచెం ఇబ్బంది అయినా టాప్ అనేది మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకనేసి సో నెక్ భాగం అయితే నేను డ్రా చేస్తున్నాను, కట్ చేయలేదు. సో ఇలా 2 కట్లు పెట్టేసి సో వి టైప్లో కిందికి పెట్టేసాను అనమాట. నెక్ వచ్చేసరికి నేను ఇక్కడ నెక్ పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. సో అందులో ఉన్నట్టయితే కుట్టాలనుకున్నాను. సో ఫైనలీ ఎలా వచ్చిందో మీరే చూసి చెప్పండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సైడ్ కట్స్ ఉన్నాయి కదా, ఎక్కడి వరకు ఉందో డ్రెస్ అయితే అక్కడి వరకు అది కూడా మార్క్ చేసుకొని కటింగ్ చేసేసుకోండి. ఈ కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఈ రెండింటిని విడదీసుకోవాలి. ఇలా నేను ఏం చేశానంటే ఇక్కడ చిన్న మిస్టేక్, ఇది చంక దగ్గర క్రాస్ తీయకుండా స్ట్రైట్గానే కట్ చేశాను. అది ఒక్క చిన్న తప్పు అయితే వచ్చింది, సారీ ఏమనుకోవద్దు. సో అది మళ్ళీ కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకొని కుట్టేశాను. ఇలా ఇలా కట్ చేసుకోవాలి, front back to back part. చూడండి ఇలా ఈ విధంగా. ఇప్పుడు నెక్కులు అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నెక్కులు కట్ చేసుకోవద్దు, తర్వాత నెక్కులు అనేవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ నెక్ ప్యాటర్న్ అయితే చాలా బాగా వచ్చింది. సో నేను దాన్ని బక్రం పీస్తోని కుట్టేసుకున్నాను. సో నెక్ అయితే సూపర్గా వచ్చింది. సో మీరే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసారు కదా, ఫస్ట్లో పిక్ అయితే ఎలా నేను ఫస్ట్ పెట్టిన పిక్ చూసిరు కదా, టాప్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. సో మనకి నీట్గా రావాలంటే కటింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి first of all. So neck అయితే ఇలా డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకున్నాను. నెక్ దగ్గర వచ్చేసరికి మెల్లిగా కట్ చేసుకోవాలి, ఏమింత ఇదైనా నెక్ అనేది మొత్తం పోతుంది, అందుకనేసి నెక్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకోవాలి. సో బ్యాక్ నెక్ వచ్చేసరికి నేను రౌండ్ నెక్కే పెట్టేశాను, ఫ్రంట్ వచ్చేసరికి కొంచెం డిజైన్గా పెట్టుకున్నాను అనమాట. ఈ నెక్కుల పీసులు కట్ చేసుకున్న తర్వాత సో మనకి మెయిన్ క్లాత్ ఉంటుందిగా టాప్, సో ఆ టాప్ ఈ లైనింగ్ పెట్టేసుకుని టాప్ కూడా కట్ చేసుకోవాలి. సో రౌండ్ నెక్ అయితే ఇలా కట్ చేశాను బ్యాక్ వచ్చేసరికి. సో ఈ రౌండ్ నెక్కి నేను మళ్ళీ డోరీస్ పెట్టకుండా ఒక క్లాత్ అయితే యాడ్ చేశాను. చాలా బాగా వచ్చింది టాప్ అయితే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందనేసి. సో అందుకనేసి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో సింపుల్గా కట్ చేసుకోవచ్చు, సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇక తర్వాత ఇది కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే బుట్ట పెట్టేసుకుందాం అనేసి బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేశాను. బుట్ట హ్యాండ్స్కి అయితే మనకి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది కదా, అందుకనేసి ఇలా హ్యాండ్ దగ్గర నుంచి చంక భాగం వరకు హ్యాండ్ అనేది ఎంత పొడవు కావాలో అంత పొడవు పెట్టుకొని చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ బుట్ట హ్యాండ్స్కి అయితే కొంచెం క్లాత్ అయితే ఎక్కువనే పడుతుంది, అంటే ఎప్పుడూ పెట్టలేగా డ్రెస్లకు అనేసి ట్రై చేశాను. హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. కింద అలాగే కొంచెం వి షేప్ పెట్టేసి కింద హ్యాండ్కి పెట్టేశాను అనమాట చేతులకు వచ్చేసరికి. సో నేను ఇక్కడ సైడ్కి అయితే ఒక పిక్ యాడ్ చేస్తాను చూడండి, చేతుల దగ్గర అలా పెట్టేశాను అనమాట. సో ఎప్పుడు కాకుండా కొంచెం కొత్త కొత్తగా ట్రై చేయాలి కదా, సో మనవి చూసేసి కొంచెం కస్టమర్స్ కూడా కుట్టించుకుంటారు కదా, అందుకనేసి ఫైనలీ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. సింపుల్గా కటింగ్ చేశాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thanks for watching.